నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేసేసాడు, రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీసేశాడు, దందాలు చేశారు, గంజాయి ముఠాలుగా తయారై రౌడీయిజంగా తయారైంది, ఒక నరరేపు రాక్షసుడిగా సృష్టించడానికి అనేటటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆ సుపరిపాలనలో తొలి అడుగు అనేటటువంటి కార్యక్రమాన్ని జూలై రెండు నుంచి ఇంటింటికి గడప గడపకి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, నాయకులు వెళ్ళేటటువంటి విధంగా నిన్న ఒక కార్యక్రమాన్ని తలపెట్టారు. అదే సుపరిపాలనలో తొలి అడుగు. దానికి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, జ జిల్లా అధ్యక్షులు, ముఖ్య నాయకుల్ని కూడా ఆహ్వానించారు. ఆహ్వానానికి యాభై ఆరు మంది గైర్హాజరయ్యారు అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. ఆ గైర్హాజరయ్యా అవ్వడం ఏంటి, ఆహ్వానిస్తే గైర్హాజరు అవ్వడం ఏంటి, మరి కొంతమంది సంతకాలు పెట్టేసి వెళ్ళిపోయి ఇట్లాగా ఇవన్నీ కూడా నాకు తెలుసు, ఎవరు ఎలా పనిచేస్తున్నారో నాకు తెలుసు, ఎవరు ఎట్లాంటి విధంగా ఉన్నారో తెలుసు, ఇలా ఉంటే మీకు రేపొద్దున అంతే సంగతులు అనేటటువంటి విధంగా ఒకంత ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అట్లాగే ఇంకా ఒక ఎమ్మెల్యే గారు, మహిళా ఎమ్మెల్యే గారి కూడా గైర్హాజరయ్యారు అనేటటువంటి విధంగా తెలుస్తున్నటువంటిది. అయితే అక్కడ ఆ ఎమ్మెల్యే అనుచరులు తమ భర్తతో మనల్ని ఎడపెట్టారు కావాలని, మనం మనల్ని ఎడజేస్తున్నారంటే వాళ్ళు ఎడపెట్టడం ఏంటి, మనమే ఎడంగా ఉంటూ వస్తున్నాము అనేటటువంటి విధంగా ఆయన అంటున్నట్టుగా తెలుస్తున్నటువంటి సమాచారం వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నటువంటిది. అయితే ఇంకా మూడున్నరేళ్ళు నాలుగేళ్ళు పరిపాలన ఉంది, అప్పుడే ఇట్లాంటి గైర్హాజర్లు అవుతుంటే రాబోయే రోజుల్లో ఇంకెంతమంది ఎలా ఎడబాటు అవుతారు అనేటటువంటిది చెప్పుకోవచ్చు. ఇంకా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో డెబ్భై ఐదు పథకాలను నిర్వీర్యం చేసేశారు. అట్లా ఆ పథకాలను మనం పునరుద్ధరించామని అంటున్నారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు. మరి ఏ పథకాలు పునరుద్ధరించారో, డెబ్బై ఐదు పథకాలు పునరుద్ధరించారంట, వాటిని ఇప్పుడు ఇస్తున్నట్టుగా, తర్వాత అలాగే సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్టుగా, కానీ ఆ అభివృద్ధి సంక్షేమ పథకాలు చాలా చేస్తున్నాం, అది చెప్పలేకపోతున్నాం, ప్రజల దగ్గరికి వెళ్ళి అది చెప్పాలి. ప్రజలు మనకు తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ ఇచ్చారు, ఆ స్ట్రైక్ రేటుతో వాళ్ళు తృప్తిగా ఉన్నారా లేదా, ఆ ఇచ్చినటువంటి వాళ్ళు తృప్తిగా ఉన్న ఉన్నారా అది చూస్తూ మనం రేపు రాజకీయ భవిష్యత్తుకు అడుగులు వేయాలి అనేటటువంటి విధంగా దిశానిర్దేశం చేసేటటువంటి ఈ కార్యక్రమానికి యాభై ఆరు మంది ఆహ్వానితులు ఆహ్వాని ఆహ్వానించినా కూడా రాకపోవటం ఏమిటి అన్నటువంటి విధంగా ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇంకా దీనికి సంబంధించి ఇంకా మూడున్నర సంవత్సరాలు పరిపాలన ఉంది. అప్పుడే ఇట్లాంటి గైర్హాజర్లు ఇంకా రాకపోవడాలు ఇట్లాంటివి జరుగుతుంటే కొందరు సంతకాలు పెట్టేసి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి. అంటే ఇంటింటికి వెళ్ళి ఏమి చెప్తామా, ఏమని ప్రజలు అడిగితే ఏం చెప్పగలుగుతామా అనేటటువంటి విధంగా వారు భావనలో ఉంటున్నట్టుగా కొందరు బయట అనుకుంటున్నటువంటిది. కానీ ఇక్కడ ఆ ముఖ్య నేతలు, ప్రజాప్రతినిధులు, జిల్లా అధ్యక్షులు ఇట్లాంటి వాళ్ళు రాకపోతే ఎలా అనేటటువంటి విధంగా అయితే మరి యాభై ఆరు మంది గైర్హాజరు అవ్వటము అన్నటువంటిది, ఆహ్వానితులు రాకపోవటం అన్నటువంటిది రేపు పొద్దున్న ఇంకా మూడున్నర సంవత్సరాల పరిపాలనలో ఇంకా ఎంతమంది ఎట్లా గైర్హాజరు అవుతారా, ఏ విధంగా మార్పు చెందుతారా అనేటటువంటి పరిస్థితి అయితే అంతు చెక్కటం లేదు. ఇప్పుడు మరి దీని గురించి మరి జూలై రెండో తారీఖు నుంచి సుపరిపాలన తొలి అడుగు అనేటటువంటి కార్యక్రమం ఏ విధంగా ముందుకు వెళుతుంది, ప్రజలు ఏ విధంగా దానిపైన రియాక్ట్ అవుతారు అన్నటువంటిది తెలియరావాల్సి ఉంది. నమస్తే అండి.